కరెక్టే. ఇప్పుడు murali naik గారి మమ్మీని కూడా, వాళ్ళ అమ్మగారిని కూడా ట్రోలింగ్ చేస్తున్నారంట. బద్మాష్ లంజా కొడుకులు. నేను బూతి మాటలు మాట్లాడినా కానీ, అరే దేశం కోసం బోర్డర్లో అంత కష్టపడుతుంటే, కష్టపడి ప్రాణాలు అర్పిస్తే, అసలు మీకు కొంతమంది ప్రతిపక్ష పార్టీలు కూడా ఉన్నాయి. అరే మీరు దేశం కోసం పోరాడి దేశంలో బతుకుతున్నారా లేదా పరాయి దేశం వెళ్ళి బతుకుతారా? మీరు రేపు పొద్దున్న యుద్ధం జరిగితే ఎక్కడ చస్తారా మీరు? నిజంగా ప్రాంతీయ పార్టీలకి నీకు ప్రత్యేకించి చెప్తున్నా నేను, అర్థమైంది? ప్రతి ఒక్కడికి చెప్తున్నాడు, ఏది కులం కాదు, మతం కాదు, పార్టీ కాదు, ప్రతి ఒక్కడికి మీరు భారతీయులు అయితే, అది హిందువులు కాదు, ముస్లింలు కాదు, క్రైస్తవులు కాదు, ఎవరైనా సరే ఈ దేశంలో మనం ఉంటున్నాం కాబట్టి ఈ దేశం కోసం పోరాడాలి. మనం ఏమైనా తప్పు చేసామా? మనం ఏమైనా ద్రోహం చేసామా? పర్యాటకం చేస్తాకెళ్తే పాపం వాళ్ళని 28 మందిని విదేశీయులను ఇద్దరిని చంపారు, మన వాళ్ళని 26 మందిని చంపారు. అర్థమైంది? ఎంత తప్పది? అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాకు తెలిసిన ఈ వయసులో చెప్తున్నా, భారతీయులు ఎవరి మీద యుద్ధాలు చేయలేదు. అర్థమైందా? ఎవరు భూములు ఆక్రమించుకోవాలని చూడలేదు. మనం ఎప్పుడు ప్రజాస్వామ్య దేశం, అందరినీ సమానంగా చూస్తాం. ప్రపంచంలో మన దేశానికి ఒక పేరుందంటే ప్రతి ఒక్కళ్ళని కూడా, ప్రతి మతాన్ని గౌరవిస్తాం, ప్రతి కులాన్ని గౌరవిస్తాం, ప్రతి మతాన్ని ప్రేమిస్తాం, అలాగే ప్రతి మనిషిని కూడా ప్రేమిస్తాం.
సార్, పాకి.